శ్రీమాత్రే నమః. varahi navaratrulu తొమ్మిదో రోజు. ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే అమ్మ నవరాత్రులు అయిపోయాయి. ఇంకా వచ్చేసి అంతే అయిపోవచ్చినాయి నవరాత్రులు. రేపు రేపు చెప్పుకునే వాళ్ళు రేపు ఉద్వాసం చెప్పేసుకోవచ్చు, రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. లేదంటే కనుక ఉండేవాళ్ళు సో బుధవారం వరకు కూడా ఉండొచ్చు, మీ ఇష్టం బట్టి ఉండొచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. అదే అడిగారు ఫస్ట్, అందుకే అదే చెప్పేస్తున్నాను, అదే మాట చెప్తున్నాను. ఈవేళ తొమ్మిదో రోజు, ఈవేళ రాత్రితో తొమ్మిది నైట్లు పూర్తయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇంకా మీరు చేసుకునే ఫలమైతే రేపు రేపటి వరకే చేసుకునే ఫలమైతే రేపు నైట్లతో తొమ్మిది రాత్రులు, నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు కాబట్టి నైన్ నైట్స్ పూర్తయిపోతాయి కాబట్టి వేళతోటి రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఉద్వాసం చెప్పేయచ్చు. లేదంటే కనుక వెన్స్డే వరకు ఆగొచ్చు, బుధవారం వరకు. యాక్చువల్గా అయితే బుధవారం దాకా ఉన్నాయి కాబట్టి మీ అవకాశం బట్టి చెప్పుకోండి అమ్మకు ఉద్వాసన అనేది. ఇంకో ఈవేళకి అమ్మకి ప్రసాదాలు వచ్చినాయి. నాకు తెలిసిన బుజ్జక్క గారు, బుజ్జక్క అనేసి ఒక ఆవిడ ప్రసాదం పెట్టారనమాట. చక్కెర పొంగలి ఇంకా శనగలు రెండు పెట్టారు. ఆవిడ చేసుకోవడం కుదరట్లేదు ఆవిడకి, కాబట్టి ప్రసాదం పంపించారనమాట. ఆవిడ బాగా ఎక్కువ అమ్మవారు అంటే ఇష్టం. సరే అయితే నేను అమ్మవారిని చూపించేస్తాను, చూసుకోండి చూసుకోండి. ఇలా తిప్పి చూపిస్తాను. హాఫ్ సారీ కట్టినట్టు పెట్టమనేసి ఎవరో అడిగారు అనమాట మొన్న ఒకళ్ళు. నాకు సడన్గా రాత్రి టక్కున ఇది గుర్తొచ్చింది, అందుకనేసి ఈసారి ఇన్స్టాగ్రామ్ నుంచి ప్రసాద్ గారు అనేసి, వల్లూరు ప్రసాద్ గారు అనేసి పంపించారనమాట. ఆయన కాకినాడ సమ్ ఎక్కడో ఉంటారు, ఆయన పంపించారనమాట ఈ సారీ అమ్మకి. ఇంకా నేను ఇది నా దగ్గర ఉంది, ఇది శాల్వా టైప్లో ఉంటుంది, అది నేను ఇలా వేసేసాను అనమాట. ఇంకా హాఫ్ సారీ లాగా ఇంకో ఒక పక్కకి ఇలా పెట్టుకుని ఉందమ్మ, జడ వేసుకుని పువ్వులు పెట్టుకున్నట్టు పెట్టాను అనమాట. బొట్లు ఇంకో అమ్మ బుజ్జి తల్లి బుజ్జి తల్లి.
సింపుల్గానే చేసేసాను ఇది. మళ్ళీ రేపు రేపు నైటు మార్చేస్తాను, ఇంకొకటి మిగిలిపోయింది, అదే ఫస్ట్ గుండా వచ్చింది కాకపోతే అదే ఉంచేసాను. ఇంకా అదొకటి మార్చాలి, అది రేపు నైట్ మార్చుతాను. మార్చి రేపు అనుకుంటున్నా శాకంబరి అలంకరణ అనుకుంటున్నా, ఏమో తెలీదు అవుతుందో లేదో, చేయగలనో లేదో తెలీదు, చూడాలి. అవుతే మట్టుకు చేయాలి అమ్మకి, లేకపోతే ఇంకో ఈ చిన్నగా ఉన్న ఉడికి చేసేసి ఇంకోరుకోవడమే. అమ్మా ఇంకో బుజ్జి తల్లి పువ్వులు తక్కువ పూసినాయి ఈవేళ, అందుకనేసి తక్కువ పెట్టాను. నెమలి పింఛం ఎందుకు పెడుతున్నారు అని అడిగారు. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, అది బల్లులు ఉంటాయి కదా, బల్లులు రావన్నమాట అది ఉంటే, అందుకనేసి అది పెట్టాను అక్కడ. ఇంకో అమ్మకి ఇక్కడ కుంకుమ అవుతుంది, ఎవరన్నా వస్తే తీసుకుంటున్నారు, అదే నేను ఇస్తున్నాను, ఎవరు తీసుకోరు. ఇంకా అలా అవుతుంది అనమాట అందరికి. ఇంకా అన్నీ జాగ్రత్త జాగ్రత్తగా. ఇంకా ఇంకో అమ్మ బుజ్జమ్మ మాత్రం రేపు అయితే మాత్రం అమ్మని ఉద్వాసం చెప్పేవాళ్ళు ఉంటే ఈవేళ కొంచెం ఎక్కువ నైవేద్యాలు చేసుకుని సాయంత్రం పెట్టేసుకోండి, మహా నైవేద్యం కింద పెట్టేసుకుని రేపు మార్నింగ్ కానీ రేపు ఈవినింగ్ కానీ పెరుగన్నం కానీ పరమన్నం కానీ వండి అమ్మకి నైవేద్యం పెట్టేసుకోండి. లేదంటే కనుక లేదు, ఇంకా మామూలుగా అయితే బుధవారం దాకా ఉండేవాళ్ళు అయితే బుధవారం దాకా ఉండొచ్చు. తొలి ఏకాదశి బుధవారం పడింది, ఆ రోజు వరకు ఆగేవాళ్ళు ఆ రోజు వరకు ఆగొచ్చు. ఎందుకంటే మంగళవారం చెప్పాలి యాక్చువల్గా, రేపు రే ఎల్లుండి చెప్పాలి ఉద్వా ఉద్వాసన. అయితే ఏంటంటే మంగళవారం అమ్మని పంపించాం కాబట్టి ఆ రోజు ఆగిపోయిందనమాట, ఆ రోజు చెప్పట్లేదు. బుధవా బుధవారం వరకు వాయిదా పడింది అనమాట. నేనైతే యాక్చువల్గా నేను ఈవేళ రేపు చెప్పేద్దాం అనుకున్నా ఫస్ట్, కాకపోతే ఏంటంటే ఒక అడ్డు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం, అది ముందే వచ్చేసింది. ఇంకా మనకి క్లియర్ అయిపోయింది, లైన్ క్లియర్ అయిపోయింది కదా అనేసి ఇంకా గుంజేసామన్నమాట అమ్మని. ఇవి ఇలా పెట్టారు రెండు, ఇవి రెండు సెట్లు ఉన్నాయి ఒకటే టైప్ మోడల్, రెండు సెట్లు అన్ఎక్స్పెక్టెడ్గా ఉండిపోయినాయి. ఇది లాస్ట్ ఇయర్ శ్యామలా నవరాత్రులు ఇది కాంప్లిమెంటరీగా పంపించారు మనకి. ఇది నేనైతే ముందే ఎప్పుడో ముందే two years back three years back ఇది నేను కొనుక్కున్నా, ఇదైతే కాంప్లిమెంటరీగా వచ్చిందనమాట. అందుకనేసి ఆ రెండు అలా సెట్ చేసా. జడ పెట్టుకుంది అలా ఉంచాను అనమాట అమ్మని. ఏమో చూడాలి ఇంకా రేపు ఎలా ఉంటుంది అనేది తెలీదు, రేపు అవే వరకు కూడా అంతే. ఇంకా అమ్మా ఇన్స్టాగ్రామ్ లైవ్కి వేళ ఈవినింగ్ అవకాశం ఉంటే వస్తానండి. లైవ్కి వస్తే మాత్రం నై night eight thirty to nine అవుతుంది, ఈలోపు మధ్యలోనే వస్తాను, చెప్పలేము ఎప్పుడనేది. అదే అంటే అడుగుతున్నారు లైవ్కి వస్తే ముందే చెప్పండి అనేసి, చెప్పలేకపోతున్నామండి. అంటే పూజ అయ్యే వరకు నేను ఏది చెప్పలేకపోతున్నాను, పూజ అంతా అవ్వాలి, తర్వాత కాసేపు అమ్మ దగ్గర కూర్చుని ధ్యానం కింద చేసుకుంటే అప్పుడు తర్వాత నాకు వీలు కుదిరిన తర్వాత నేను పెడుతున్నాను అనమాట.
మళ్ళీ రేపు ఇంకోలా కూర్చోబెడదా ఏమో, ఇంకా లాస్ట్ డే ఎలా అనేది అర్థం కావట్లేదు. ఇంకా ఆవిడ ఎలా కూర్చుంటుందో ఏంటనేది ఏమీ తెలీదు. శాకంబరి కింద చేయాలని అనుకుంటున్నాం, మరేమో ఏమవుతుందో తెలీదు. తను ఎంతవరకు అనుకుంటుందో మనకు తెలీదు. మనమైతే ఒక ఒకటి అనుకుంటున్నాం, ఈవిడేమనుకుంటుందో తెలియదు మరి. నెక్స్ట్ ఏంటి ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఎక్కువ అడిగేది ఏంటంటే, అమ్మని లాస్ట్ రోజు దేవీ నవరాత్రులు చేసినట్టు నిమజ్జనం చేయాలా అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు అక్కడ పసుపుతో చేసుకున్నాను కదా అమ్మవారిని, అలాంటి అమ్మవారు ఉంటే మీరు నిమజ్జనం చేసేసేయచ్చు. ఒకవేళ మీ దగ్గర అలా లేకుండా బ్రాస్ విగ్రహమే డైరెక్ట్ మీరు పెట్టుకుని కలిసి పెట్టుకుంటే ఇంకా మీరు బ్రాస్ విగ్రహాన్ని అలా పక్కన పెట్టేసుకుని ఉంచుకోండి. దయచేసి మీరు ముందే దాన్ని పక్కన పెట్టేసి ఎక్కడో వదిలేసే ఉద్దేశం ఉంటే తెచ్చుకోవద్దు. ఒకవేళ ఇంట్లో పెట్టుకునే ఉద్దేశం ఉంటే మాత్రమే తెచ్చుకోండి. ఒకవేళ వదిలేసే ఉద్దేశం ఉంటే మాత్రం ముందే ముందు కొనుక్కోవడం ఆపేయండి. తర్వాత ఏంటంటే కలసం ఉంటుంది కదా, కలసంలో కొబ్బరికాయ మీరు ఇంటికి గుమ్మం దగ్గర కట్టుకోవచ్చు, లేదంటే అన్వి కలపని పదార్థాల్లో వండుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే కలసం అమ్మవారి శిరస్సు కాబట్టి దాన్ని ఎలా బ్రేక్ చేస్తామంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అది జాగ్రత్తగా కా కాలువలో కానీ ఏదైనా నదిలో వదిలేయండి, లేదంటే ఇంటికి గుమ్మానికి కట్టేసుకోండి ఒక రెడ్ కలర్ క్లాత్లో, అదే కలసం పైన పెట్టిన గుడ్డతోటే కట్టేసుకోండి. కలసంలో నీళ్ళు మొక్కలు కొన్ని మన మీద చిమ్ముకుని ఇంట్లో కొద్దిగా చల్లి వాటిని ఏదన్నా మొక్కల్లో వేసేయండి, తొక్కని చోట కానీ మొక్కల్లో కానీ వేసేయండి. ఇంకా మిగిలినవన్నీ మీరు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ సర్దేసుకోండి. అఖండ దీపం ఎంతసేపు వెలుగుతుందో దాన్ని అలా వదిలేయండి, అది వెలుగుతుంది. ఇంకా మళ్ళీ ఆయిల్ పోయొద్దు, ఒత్తి మార్చకుండా అది ఎంతసేపు వెలుగుతుందో అలా వెలగనివ్వండి. తర్వాత అది కూడా తీసేయచ్చు. అమ్మ ఫోటో మాత్రం పూజ రూమ్లో ఉంచేసుకోండి, ఏమీ తీయొద్దు. ఒకవేళ మీకు సెంటిమెంట్స్ భయాలు ఏమన్నా ఉంటే మాత్రం తీసేయండి, ఇంకా అది మీ ఇష్టం, ఇంక మనం ఏం చేయలేము. ఇంకా ఎంత చెప్పినా ఇంకా వినరు, అంతే. ఉంచుకోవచ్చు, తప్పులేదు. నేను నాకు ఎప్పుడు ఈవిడే ఉంటుంది, శ్యామలమ్మ ఉంటుంది, దుర్గమ్మ ఉంటుంది, వీళ్ళు ముగ్గురు ఎప్పుడు అలా ఉంటారు నాకు ఎదురుగుండా పూజ పూజ మండపంలో. సో ఉంచుకోవచ్చండి, ఏం పర్వాలేదు, ఇంకా మీ ఇష్టం. ఇంకో ఇంకా నేను ఇంక ఈ ఫేస్ ఇప్పుడు తీసేసి దాచేస్తాను అనమాట. మార్క్స్ పడిపోయినాయండి, ఎల్లో కలర్ బొట్టు పెట్టినప్పుడు మార్కులు పడిపోయినాయి అలాగా. అది అది ఎలాగో అర్థం అవ్వట్లేదు, అది ఇంకంతే, అది పోదు, అది ఇంకా అలాగే ఉండిపోద్ది. దాన్ని ఇప్పుడు జాగ్రత్తగా లైన్ చేసుకోవాలి నేను తర్వాత మళ్ళీ. బాలా త్రిపుర సుందరి బుజ్జమ్మ, బాలా త్రిపుర సుందరిలా కూర్చుంది ఇవాళ వచ్చి. ఇంకా చూస్తూ చూస్తూ నైన్ డేస్ అయిపోయాయి అమ్మ. ఇంకా గోర్ల కోసం అడుగుతున్నారండి. నాకు అమ్మ కూడా చెప్పింది తీసేయమని, మొన్న చెప్పింది అమ్మవారు చెప్పింది, సారీ నాకు తీసేయాలనిపిస్తుంది. సో నేను తీసేస్తాను. కాకపోతే ఏంటంటే నవరాత్రులు ఉన్నప్పుడు నెయిల్స్ కట్ చేసుకోవడం, హెయిర్ కట్ చేసుకోవడం చేయకూడదు. కాబట్టి నేను ఆగాను ఇప్పుడు. దయచేసి ఎవరన్నా ఇవి మీకు ఇబ్బందిగా ఉంటే మాత్రం ఇంకా దానికోసం కమెంట్ పెట్టకండి, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అదే అడుగుతున్నారు. కాబట్టి ఇంకా నన్ను ఓపిక పట్టండి, ఇంకొక త్రీ are two days ఓపిక పడితే నేను ఇవి తీసేస్తాను. తీసేసి ఇంకా పెంచను, ఎందుకంటే అమ్మ వద్దని చెప్పేశారు. ఇంకా అందుకనేసి ఆగిపోతున్నాను అనమాట.
ఇంకా ఆగి నార్మల్గా ఉంటాయి. ఇంకా ఇంకా అమ్మ చాలా మార్చిందండి నన్ను. నేను ఇంకా ఇంకా వేరేగా ఉండేవాడిని, మొత్తం అన్నీ మార్చుకొచ్చింది అమ్మే మార్చింది. ఒకటొకటి మారుస్తుంది అంతే. ఇంకా ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చేవి దేవీ నవరాత్రులే వస్తాయి. ఇప్పుడు ఈ varahi amma navaratrulu అయిపోయాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ దేవీ నవరాత్రులు వస్తాయి. అవి చూడలేదు, ఇంకా డేట్ చూడలేదు నేను, దానికోసం కూడా ఎప్పుడులాగే ముందే చెప్తాను. అవి మళ్ళీ మనకి ఎప్పుడు దా అవి అయిపోయిన తర్వాత మాఘమాసంలో శ్యామల నవరాత్రులు వస్తాయి. అవి రెండు వేల ఇరవై ఐదులో వస్తాయి, అవి ఇప్పుడు రావు. ఇంకా అవి లాస్ట్ నవరాత్రులు అయిపోతాయి. ఇప్పటికి మనకి రెండు నవరాత్రులు అయిపోయాయి, లలితమ్మ నవరాత్రులు ఇంకా వారాహి నవరాత్రులు అయిపోతున్నాయి. ఇంకా లలితమ్మ నవరాత్రులు అయితే ఉగాదికి అయిపోయాయి. ఇంకా మిగిలిన దేవి నవరాత్రులు, శ్యామలమ్మ నవరాత్రులు ఆ రెండే వస్తాయి. ఇంకా మనం వెయిట్ చేయడమే. సంవత్సరానికి నాలుగు ఉంటాయి ఇంకంతే. చూసారు కదా అమ్మని, ఇంకా ఇంకంతే. అద్దంలో కూడా చూపించాలి అమ్మకి, ఇంకా చూపించలేదు, అద్దంలో చూపించాలి. అవుతుంది ఇంకంతే అన్నీ అలాగా. బుజ్జి తల్లి. సరే అయితే ఇంకా ఉంటాను, చూసుకోండి అమ్మని ఒకసారి. ఏం కామెంట్స్ ఉన్నా, ఏం డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను చెప్తాను దానికి ఆన్సర్ ఏదో ఒకటి చెప్తాను నాకు తెలిసిన మట్టుకి. ఉద్వాసన కోసం కానీ ఇంకా దేనికోసమైనా సరే. ఇంకా అవుతున్నది అంతే. ఈ హ్యాండ్స్ ఇవన్నీ కూడా నవరాత్రులు అయిపోయాక ఒక రోజు ఖాళీ చూసుకుని నేను మొత్తం నా దగ్గర ఉన్న సెట్లన్నీ చూపిస్తాను. శారీ డ్రాపింగ్ కూడా చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు శారీ డ్రాపింగ్ చూపించండి, హ్యాండ్ సెట్లు ఇవన్నీ చూపించండి అనేసి. హ్యాండ్ సెట్స్ నేను మళ్ళీ కొత్తగా తయారు చేయడం అంటే అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ శారీ డ్రాపింగ్ మాత్రం నేను చూపిస్తాను. ఇంకా నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ముందేసి మొత్తం అన్ని దుకాణం అంతా పెట్టేస్తాను మీ ముందు. సరే అయితే శ్రీమాత్రే నమః.